హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sridevi. Welcome to life at farmhouse. బంతినారండి, ఒకటి ఎల్లో, ఒకటి పసుపు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఒకటి ఎల్లో, ఒకటి పసుపు. అవి వాటికి రేపు పొద్దున్న వస్తాంలే, మరి మనుషులు పెట్టినాక వస్తాం.
వచ్చినాయి.
అంటే తెల్ల వంకాయ వేయచ్చు, తర్వాత రేపు పొద్దున్న వంకాయ నారకు వస్తాంలే, ఇచ్చేస్తాను. ఖాళీ నేను కారు అక్కడ అతను ఎన్నోసార్లు తెప్పిస్తాలే అంటున్నాడు కానీ తెప్పి అమ్మ కదరా, మీ అమ్మ కదా, మా అమ్మ అంటాడు.
తెల్లు ఇలా చూడు.
ఇక్కడ అంటే చూడు మీరు మో కొమ్ములు చూడు.
బాబోయ్ గేది
నిన్న మొన్న ఫామ్ హౌస్కి నేను వచ్చానా, మీరు వచ్చారా?
వస్తే నీ దగ్గర ఉండవా?
నా దగ్గర ఎందుకు ఉంటాయి, మీరు వచ్చి నా దగ్గర ఉంటాయి అంటారు. మాట ఒక అట్లా రెచ్చగొడతామా?
సరే అలా లేపక్కర్లేదు, ఇలా పట్టుకున్న పడవ ఈ మొక్కలు.
నా జాగ్రత్త నాదండి, సరేనా? సర్లే మరి ఇలా పట్టుకో.
ఆ మాత్రం దానికి ఎందుకే బిల్డప్లు.
అంటే రెండు చేతులతో. బంతినారండి, ఒకటి ఎల్లో, ఒకటి పసుపు.
అబ్బా అబ్బా అబ్బా,
సారీ సారీ, ఒకటి ఎరుపు, ఒకటి పసుపు. ఒకటి ఎల్లో, ఒకటి పసుపు అంట. ఎరుపు పసుపు అండి, రెండు అన్నమాట. ఒకటి రే అది, ఒకటి రే ఇది.
ఇదిగోండి, మాకు ఒకసారి షాపింగ్కి వెళ్తే షాపింగ్ చేసినప్పుడు గిఫ్ట్ వచ్చిందన్నమాట. ఒక రగ్గు లాంటిది, బెడ్షీటు, పిల్లో కవర్స్. చలికి తట్టుకోలేక ఇక్కడ ఇది తెచ్చేసుకున్నాను ఇప్పుడు నేను. అంత చలి పెడుతుందండి మరి నైట్ అయ్యేసరికి. అన్నీ వదిలేసి వచ్చేసారు బయట ఇలాగా. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఎన్ని సర్దుకుని రావాలోనండి, మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు అంతకంటే ఎక్కువ సర్దుకునే వెళ్ళాలి.
ఉండు ఉండు.
అలా ఉంది. ఈ సర్దుకుని రావడం సర్దుకుని వెళ్ళడానికే సగం సరిపోతుంది టైం. మా చిట్టి బాబు
ఉన్నవాడు లేనోడు లేక ఏడుస్తుంటారంట, ఉన్నవాడు తినలేక ఏడుస్తాడంట, అట్లా ఉంది.
అబ్బా, లేనోళ్ళు ఉన్నవాళ్ళు కాదు ఇక్కడ సర్దుకుని వెళ్ళేది వచ్చేదాని గురించి మాట్లాడుకోవాలి.
నవ్వుతారు కూడా, సర్దుకోవడానికి కూడా కష్టమేనా అనుకుంటారు.
సర్దుకోవడానికి కష్టమేం కాదు, మీరు సర్దండి అవన్నీ, ఉల్లిపాయ పచ్చిమిరకాయ అన్నీ మీరు సర్దితే మీకు తెలుసు. అమ్మా ఎందుకు కూర్చున్నాడు ఇప్పుడు నువ్వు?
మేకలే మేకలే వా
మేకలు మేకలు మేకలు, గొర్రెలు గొర్రెలు, మేకలు గొర్రెలు, ఇల్లు ఇల్లు మీద పొడిచేసింది <laughs> మేక. అలా పొడుస్తుంది దాన్ని.
కదా.
అక్కడ అది నొక్కు. నువ్వు చూసుకురా స్వామి.
నాలుగే.
కోళ్ళు గింత కావాలి.
ఇలాగా గుడ్డుని కదా పళ్ళు గుచ్చుకుంటాయమ్మా నీ పళ్ళు. పట్టుకో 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 పట్టుకో. ఇప్పుడు బుడ్డిగా వచ్చినాయి ఇగో. ఎలాగ బంతినారు తెచ్చాంగా అవి అప్పుడు మంచిగా ఇవ్వలే ఆన్లైన్లో కొన్ని బాగా రాలేదు. అవి ఏం చేస్తుంది అంటే ఊరికనే పడేస్తే ఏమొస్తుందిలే అని ఇట్లా
అమ్మ కట్టేసిందమ్మా నేను పైపుగా.
పక్కంట వేసాను. అయ్యో అయ్యో అయ్యో. అప్పుడు అమ్మో బాగా వచ్చింది ఇది, ఇదిగో ఎంత ఎల్లోగా వచ్చింది. బా కొంచెం మిగిలిపోతే అప్పుడు వేస్ట్గా పడేయొద్దులే అన్నట్టు ఆంటీ నేను ఈ వారంతా నాటేసామండి. ఇట్లా అయిపోయినాయి. కాకపోతే చిన్న చిన్నగా అవ్వలేదు కానీ మంచిగాను, కాకపోతే పర్లేదు వచ్చినాయి. అలాగే అక్కడ కూడా తీసేస్తే అయిపోతుంది పసుపు. అవి అయిపోయినాయి అవి కూడా. ఏమంటావు స్వామి?
వచ్చిన వాళ్ళ కోసం. హాయ్.
నాకు తాతయ్య.
తడిసిపోతావు. ఇది మట్టి ఒక లెవెల్ చెయ్యాలి, తవ్వాలి. తవ్వి లెవెల్ చేస్తే బాగుంటుంది, లేదంటే వేరే దాంతోనా తవ్వించాలి మళ్ళీ. ఇలా ఏ టిల్లు బురద అయిపోతావు, ఇటు వచ్చి టిల్లు ఇట్రా, బురద అయిపోతావురా అంటే వినవా మాట? ఇట్రా చీకట్లో అర్ధరాత్రి అయినా సరే అపరాత్రి అయినా సరే వెళ్ళిపోవాలా. అట్లా వెళ్ళుకుని ఎతుక్కుంటా నెతుక్కుంటా అలాగ వెళ్ళకో, మట్టి అయిపోతావు. ఇప్పుడు ఈ నైట్లో చలి కూడా చాలా చలి పడుతుంది. ఇలా రా. ఇప్పుడే మాట్లాడేదా? నైట్లో నీళ్ళు బాగా వస్తాయి కదా, అందుకని నైట్లో పెట్టేసి ఉంచితే పొద్దున్నే పెట్టిద్దాం నారని చెప్పి పిల్ల అక్కడే ఉండు. పొద్దున్నే నారు పెట్టిద్దామని చెప్పి నీళ్ళు అయితే నింపుతున్నామండి, తడుపుతున్నాం అన్నమాట. మనం ఎక్కడైతే నారు పెడతామో అక్కడ తడుపుతున్నాం. మరి చూద్దామండి ఇది ఎంతవరకు తడిసి ఇవి మంచిగా అంటే నాకు ప్రతిసారి కంటే ఈసారి వేరేలాగా మట్టి తీసింది అనిపిస్తుంది. మరి నాకైతే అంత ఏమనిపించలేదు. చూద్దామండి మరి మా వారు ఏదో చేపించి ఏదేదో మాట్లాడుతున్నారు ఆయన, చూద్దాం ఇది ఎంతవరకు. నైట్లో అయితే కొంచెం బాగా వస్తాయి కదా వాటర్, నైట్ నానిపేసి ఉంచితే పొద్దునకు బాగుంటుందని చెప్పి నానుపుతున్నా. మరి చాలా చలి పెడుతుందండి నాకైతే, ఈ చలికి తలనొప్పి కూడా వచ్చేస్తుంది, అంత చలి పెడుతుంది. మొన్న అయితే చలికి తట్టుకోలేక రగ్గు అయితే తెచ్చేసుకున్నానండి ఈ రోజు. ఈసారి అయితే రగ్గు తెచ్చుకున్నా. మంచిగా మనం ఏదైతే నారు అనుకున్నాం అన్నీ నారు పెట్టుకుని మొత్తం అంతా ఫినిషింగ్ అయిన తర్వాత వెళ్ళాలని ఫిక్స్ అయ్యి వచ్చాము. చూద్దామండి మనకి మరి టైం ఎంతవరకు సహకరిస్తారో మన కెమెరామ్యాన్ గారు మనల్ని మరి అలా పుట్టిల్లు దగ్గర, వెంచర్ దగ్గర మరి ఇక్కడ పనులు ఎంతవరకు నడుస్తాయో చూద్దాం. మరి చీకట్లో మాట్లాడుతున్నాను ఏమనుకోవద్దు, ఎందుకంటే మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయ్యిందండి. ఇంటికాడ అన్నీ చక్కబెట్టుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి చాలా లేట్ అయింది. ఆ వచ్చిన కొద్ది సమయంలో కూడా మా వారికి ఇక్కడికి రాగానే కొంచెం మన ఫామ్ హౌస్ చుట్టూ కొంచెం ఏంటవి లైట్లు, ఏం లైట్లు అండి అవి?
ఫోకస్ లైట్లు.
ఫోకస్ లైట్లా? ఫోకస్ లైట్లు అయితే
అయిగా అవే చెప్పు.
అదే ఫోకస్ లైట్లు ఇవి కాదండి, స్తంభాలు వేయించారు కదా,
అవే లైట్లు మనకి అవే పెట్టేస్తాను అక్కడ.
అవే లైట్లు, ఫోకస్ లైట్లా? ఫోకస్ లైట్లు అయితే వేయించడం కోసమని స్తంభాలు పెద్దవి వేయించారండి. అయ్యో ఉన్నాయి చిన్ని స్తంభాలు ముందు, అంతకు ముందు. కాకపోతే అవి మనకి చెట్లు పెద్ద అయ్యేసరికి ఆ లైట్లు అనేవి కమ్మేసినాయండి, చీకటిగా ఉంటుంది, కనిపిస్తలేదన్నమాట. ఒక్కో లైట్కి ఒక్కో ప్రాబ్లం కింద ఒక్కో చెట్టు అడ్డం వచ్చేస్తూ ఉన్నది. అందుకని మా వారు ఎలక్ట్రిక్ స్తంభాలు పెద్దవి వేయించారండి, వాటికి వేయిస్తాను అంటున్నారు ఆ ఫోకస్ లైట్లు అయినవి. అందుకని అదే సరిపోయింది. అది క్రేన్ రావడం, అవి తవ్వడం, గుంతలు తవ్వడం, ఆ స్తంభాలు నిలబెట్టడము, అది ఆ పనే సరిపోయింది ఇక్కడికి వచ్చేసరికి. తర్వాత వచ్చి ఇదిగో నైట్లో బాగా వస్తాయి కదా వాటర్ అని చెప్పి రేపు పొద్దున్న నారు పెట్టిద్దామని నేనైతే తడుపుతున్నానండి ఇప్పుడు ప్రస్తుతానికి. మళ్ళీ రేపు పొద్దున్న మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేసి మళ్ళీ కొద్దిసేపు తడుపుతానండి, ఎందుకంటే మట్టి బాగా బిగిసిపోయినట్టు అయిపోయింది చలికి. శీతాకాలమైనా కానీ మట్టి బాగా బిగిసినట్టు అయిపోయింది, చేపించాం కానీ మనము తడిపినా ఇవి మళ్ళీ కొంచెం టైం పడుతుందండి. మళ్ళీ మనం సేళ్ళు వేసుకోవాలి, నారు పెట్టుకోవడానికి కొంచెం మరి నాకు టైం తీసుకుంటుంది అనిపిస్తుంది. చూద్దామండి, ఇప్పుడైతే ప్రస్తుతానికి తడుపుతున్నాను. చాలా చలి పెడుతుందండి, శీతాకాలం అంటే శీతాకాలం లాగా ఉన్నట్టుంది. ఊటీలో కంటే ఎక్కువ చలి ఉందండి ఇక్కడ. ఊటీలో ఎలా ఉన్నదో తెలియదు కానీ మొత్తం ఇక్కడ అంతా చాలా చలిగా ఉంది. నాకు పోయినసారి అయితే చలికి తట్టుకోలేక తలనొప్పి వచ్చేసింది. అందుకని ఇప్పుడు స్వెటరు మళ్ళీ రగ్గు అన్నీ తెచ్చేసుకున్నాను అన్నమాట సేఫ్టీగాను, మొత్తం ముసుగేసేసుకోవాలి అన్నట్టు. కానీ చాలా చలి పెడుతుంది. మళ్ళీ ఈ పని చేయకపోతే రేపు పొద్దున మనకు నారు పెట్టడానికి వేరే ఒక అబ్బాయిని పెడతానంటున్నారు మా వారు. మళ్ళీ అబ్బాయి వచ్చేసరికి మళ్ళీ లేట్ అయిపోతుంది. మనం ముందే తడుపుంచితే మంచిది కదా సేఫ్టీ కోసమని ఇగో తడుపుతున్నా, నీళ్ళైతే పెడతాం జరుగుతుంది. రేపు పొద్దున్న నారు ఏం తీసుకొచ్చాము ఏం పెడుతున్నాం అనేది మళ్ళీ మీకు ఒకసారి రేపు మార్నింగు నేను చూపిస్తానండి. బంతినారు అయితే పసుపు ఎరుపు తీసుకొచ్చాను. రేపొద్దున్న అది నేను ఆ చుట్టూ కొంచెం తడిపేసి నేను అది బంతినారు అయితే నేను పెట్టుకుంటా. ఈ వెజిటేబుల్స్ అయితే మాత్రం వాళ్ళతో వేరే అబ్బాయితో పెట్టిస్తానండి. ఎందుకంటే నేనే పెట్టేదాన్ని కానీ ఇంత అంటే పెట్టడం కష్టమండి, అంత నారు పెట్టడం చాలా కష్టమవుతుంది.
అలాగే మనకొచ్చి రేపు పొద్దున్న పసుపు కూడా అయిపోయిందండి చాలా వరకును. అవన్నీ నేను తీసుకుంటా, జాగ్రత్త పెట్టుకుంటా. పసుపు నేను సీజన్ దాటేసిన తర్వాత పోయినసారి పసుపు పెట్టానండి. అందుకే అది ఎంతవరకు వచ్చింది, ఎలా వచ్చిందో ఒకసారి రేపు పొద్దున్న మళ్ళీ నేను తీసే ముందు మళ్ళీ మీకు వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు చాలా చలి ఎక్కువగా ఉంది, ఇంకా ఆపేసి మేము లోపలికి వెళ్తాము. <laughs> మా టిల్లు బాబు కూడా అన్నం తినలేదు, వాడికి లోపలికి తీసుకెళ్ళి అన్నం పెట్టి వాడిని నిద్రపుచ్చితేనే కానీ మాకు ప్రశాంతం ఉండదు. లేదంటే నడవండి అమ్మ వెళ్దామని అదిగో ఆల్రెడీ గేట్ కాడికి వెళ్ళిపోయి చూస్తున్నాడు అనమాట. చాలా పనులు ఉన్నాయండి, చాలా చాలా పనులు ఉన్నాయి. మొత్తం నారంతా, చామంతి నారంతా ఆరిపోయింది, ఎండిపోయింది. ఇప్పుడు సీజన్ వస్తుంది, అది నేను ముందే తీసేయవలసింది ఆ నారంతా. కానీ చెట్లు మంచిగా మొగ్గొచ్చింది కదా, సిగురు వచ్చింది కదా అని ఉంచాను. మొన్న వర్షాలకి పాడైపోయినాయండి, మునిగిపోయి సరైన గాలి ఎండ లేక మురిదిపోయినట్టు అయిపోయి ఎండిపోయినాయండి. అందుకే ఇప్పుడు అవి తీసేసి మొత్తం అంతా కట్ చేసి, చామంతులు ఉన్నాయి కానీ అయినప్పుడు కట్ చేసేస్తాను. కట్ చేసేసి మంచిగా మనం ఇప్పుడు ఏదైతే బంతినార తెచ్చామో అది పెడితే ఇది మొదట్లో ఏరు ఉండిపోతుంది కదండి. ఈ సిగురు వచ్చేసరికి ఇది కొంచెం అయ్యేసరికి జనవరి నెలకి ఆ బంతి వస్తుంది, చామంతి కూడా రెండు వస్తాయి. చూద్దాం అప్పుడు అది ఇది కూడా మంచిగా బాగుంటుంది కాంబినేషన్. చామంతి
జడేసుకున్నావా? జడేసుకున్నావా?
జడేసుకున్నా.
చూపి.
<laughs> మా సబ్స్క్రైబర్ ఒకరు ఏమండి మీరు ఎప్పుడు ముడే వేసుకుంటారా, ముడిలోనే ఉంటారా, జడేసుకోరా అన్నారు. ఆవిడ అన్నందుకైనా సరే కొంచెం జడేసుకోవాలని నాకు చాలా రోజుల తర్వాత మైండ్కి అనిపించింది. Thanks అండి, మీరైనా నన్ను గుర్తించి కనీసానికి జడేసుకోలే ఎప్పుడు ముడి పెట్టుకుంటారా అని అడిగారండి. మీరే నయమండి, చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మా వారు ఎప్పుడు పిచ్చెంకంలాగా పనిచేస్తూ ఉంటే చేయనీలే అనుకుంటారు. ఆయన నేను ఎలా తీసానో వీడియో బాగొచ్చిందా రాలేదా అనేదే చూసుకుంటారు కానీ, ఆయన కెమెరా ఆయన చూసుకుంటారు కానీ నేను ఎలా ఉన్నాను అనేది నాకు ఎప్పుడూ చెప్పలేదు. సిరి ఇలా జడేసుకోమ్మా, ఇలా ఉండు, మంచిగా కనిపించాలి కదా అన్నట్టు ఎప్పుడూ చెప్పరండి ఆయన. నేను చేస్తూ ఉంటాను బందపడ్డ గాడిదలాగా, ఆయన చూస్తూ ఉంటారు అంతే. చాలా thanks అండి, మీరు అన్నందుకే కొంత ఈరోజు నేను ఇదిగో జడేసుకుని క్లిప్ పెట్టుకున్నానండి. అందులోకి జుట్టు ఎందుకంటారా, జుట్టు రాలిపోయండి, సన్నగా సన్నబడిపోయి ఈ వాటర్కి, ఈ పొల్యూషన్లకి, ఈ షాంపూలకి జుట్టు అంతా సన్నబడిపోయి జడేస్తుంటే జడ ఎక్కడ ఉంటుందండి, 33 మెలుకలు తిరుగుతుంది ఆ జడ. <laughs> అందుకనే జడేసుకోబుద్ది అవక ఇలా కొప్పు లొంగ చుట్టేసి ఇలా పెట్టేయటం జరుగుతుంది. అందుకే మీరు అన్నందుకైనా నాకు కొంచెం జడేసుకోవాలనుకుంటున్నాను. అంతగా జడ మెలుకలు తిరుగుతుంది అనుకుంటే ఈసారి బేబీ కటింగ్ వేయించేస్తా, బేబీ కటింగ్ వేయించేసి క్లిప్ పెట్టేసుకుంటా, అసలే జుట్టు వేసుకునే అవసరమే లేదన్నట్టు.
ఆ పనే చేస్తానండి ఖచ్చితంగా అయితేని. చాలా చాలా మీకు ధన్యవాదాలండి అలాగ అడిగి చెప్పినందుకు, నన్ను గుర్తించి ఇప్పటికైనా నేను కొంచెం జడేసుకునేలాగా నన్నులాగా గుర్తించి అడిగినందుకు నాకు సంతోషం అనిపించిందండి అలా చెప్పినందుకు. ఎందుకంటే అవును కదా, ఎప్పుడు నేను పైకి అలా పెట్టేస్తానే, ఎప్పుడు అనుకుంటానండి ఇలా జడేసుకుని చక్కగా మంచిగా ఇలాగా అలాగా అనుకుంటాను. తీరా ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడున్న పనులకి ఇక్కడున్న ఇదికి జడ కాదు కదా, ఇంకా అన్నం మీద కూడా ఉండదన్నమాట. రాగానే లోపల క్లీన్ చేసుకోవడం, బయట క్లీన్ చేయటం. ఈయన అన్ని టయాల్లో అందుబాటులో ఉండరు కదండి, ఈయన వేరే పని మీద అటు ఇటు వెళ్తూ ఉంటారు. ఈ లోపు నేను చుట్టూ కొంచెం క్లీన్ చేయటం, ఆంటీ వచ్చే లోపు మళ్ళీ నేను ఏయో పనులు చేసుకుంటాను. వచ్చాక వీడియో తీస్తాను కదా ఆగొచ్చు కదా అంటారు. ఈయన వచ్చేసరికి సుఖపొద్దు ఎదురవుతుందండి. అప్పుడు దాకా ఎలా అవుతాయి అన్నీ వీడియోలోకి చేసుకునేలాగా అంటే పనులు కొంచెం జరుగుతులేదు. అందుకనే కొన్ని కొన్ని అలా చేసేవలసి వస్తుంది. అందులోకి మా చిట్టిబాబు గారికి ఆయన పుట్టిల్లు వెంచర్లో పడ్డారు కదా, మన పుట్టిల్లు దగ్గర ఏం పట్టించుకుంటారు ఆయన, ఆయన పుట్టిల్లు చూసుకుంటున్నారు. అందుకనే నేను కూడా కొన్ని కొన్ని సర్దుకుపోతున్నానండి. చూద్దామండి, చూద్దాం చూద్దాం.
నేను జడేస్తా చూడు, జడేస్తా చూడు.
<laughs> జంబలకిడి జారమిఠాయి బాబోయ్, కాపీ రైట్ పడుతుందేమో పాట అయితే. పాట పాడితే మళ్ళీ కాపీ రైట్ పడుతుందేమో, మళ్ళీ ఎందుకు వచ్చింది ఇప్పుడు లేనిపోయింది. అయినప్పటికేనండి నిజమేనండి, ఎప్పుడూ జట వేసుకోను కదా, నాకు నాకే అనిపిస్తుంది జుట్టు వేసుకోను. ఏంటోనండి జుట్లు లేకుండా ఏమీ లేకుండా ఏంటో జీవితం, ఏదో అనుకుంటాం, ఏదో జరుగుతూ ఉంటుంది. సరే అండి, చాలా చలి పెడుతుంది, లోపలికి వెళ్దామండి. మాట్లాడుతున్నాం కానీ వణుకొస్తుంది కొంచెం. లోపలికి వెళ్ళిపోయి పొద్దున్నండి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మంచిగా సూర్యోదయంతో మళ్ళీ శుభోదయమా శుభోదయమా శుభోదయం.
హ్మ్.
మంచిగా ఎర్లీ మార్నింగ్ లేచి మంచిగా మళ్ళీ ఇంకొకసారి మనం నీళ్ళైతే తడుపుకుందాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే బాగానే తడిపాను, మళ్ళీ రేపు పొద్దున్న తడుపుదాం. ఇదండి సంగతి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. ఈ వీడియోలో ఎంతవరకునండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్ అండి.